Hi friends, welcome to my channel Rkkumar farm's. Friends, మనం మొన్న జల్లిన ఆకుకూర విత్తనాలు అయితే మొలకలు వచ్చేసాయి అనమాట. మీరు చూస్తున్నారు కదా, మనం పాలకూర విత్తనాలు, అలాగే తోటకూర విత్తనాలు, చిర్రాకు విత్తనాలు ఇవైతే చల్లాం. నేను అనుకున్న దానికన్నా బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. మొలకలు అయితే బాగానే వచ్చాయి, మీకు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్. మనం ఎప్పుడైతే మన బ్రీడింగ్ యూనిట్లో ఉన్న కోళ్ళ కోసం మంచి ఫీడ్ అనేది ఇస్తామో అప్పుడే అవి కూడా మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోనండి. మీరు కూడా కొద్దిగా స్థలం మీకు కానీ ఉంటే ఖచ్చితంగా ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. ఈ విత్తనాలు ఎక్కడన్నా మొలుస్తాయి కాబట్టి మనకైతే ప్రాబ్లం ఏమి ఉండదు. మనం బయట కన్నా అయితే కొద్దిగా పెస్టిసైడ్స్ వాడతారు కాబట్టి వాటి నుంచి కూడా మనకి తెలియకుండా కొద్దిగా ప్రాబ్లమ్స్ రావచ్చు, చాలా తక్కువ అయితే. సో ఇప్పుడైతే మనం న్యాచురల్గా ఏ పెస్టిసైడ్స్ వాడం కాబట్టి చాలా న్యాచురల్గా పెరిగాయి కాబట్టి మనం పెంచి మనమే వేస్తే అది ఆ ఫీలింగ్ కూడా ఎలా ఉంటుందో ఫ్రెండ్స్. నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇదో ఈ స్థలం ఉంది కదా, మొన్న వదిలిపెట్టాను నేను. సో దాంట్లో అయితే ఒక 10 డేస్ తర్వాత అయితే మళ్ళీ నేను అక్కడ వేస్తాను. అక్కడ వేసినప్పుడు ఏంటంటే ఈ కటింగ్ వచ్చేటప్పటికి అవి బాగా మొలకలు వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే మనకు డే బై డే కంటిన్యూగా వేసుకునే దానికైతే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి మన బ్రీడింగ్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you friends.